Hi hello, welcome back to my channel. First time కనుక నా ఛానల్ని చూస్తుంటే subscribe చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ నా ఛానల్ సపోర్ట్ చేసిన వాళ్ళందరికీ చాలా చాలా thanks అండి. ఛానల్ స్టార్ట్ చేసిన వన్ ఇయర్లోనే టూ థౌజండ్ సబ్స్క్రైబర్స్ వచ్చారు. సో అందుకని ఈరోజు చాలా హ్యాపీగా ఉన్నానండి. మన ఛానల్లో మ్యాక్సిమం షార్ట్ వీడియోసే ఉంటాయి, లాంగ్ వీడియోస్ చాలా తక్కువ ఉంటాయి. యాక్చువల్గా నేను ఒక ప్రైవేట్ టీచర్గా వర్క్ చేస్తుంటాను. స్కూల్లో మొబైల్ యూజ్ చేయడానికి కూడా ఛాన్స్ ఉండదు, అది మీకు అందరికీ తెలిసిందే. సో లాంగ్ వీడియోస్ చేయటానికి అస్సలు టైమే ఉండదు. కానీ ఛానల్ మానిటైజేషన్ అవ్వటానికి కంపల్సరీగా లాంగ్ వీడియోస్ చేయాలి. సో అందుకని ఈ లాంగ్ వీడియోస్ స్టార్ట్ చేస్తున్నాను. ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఈవెన్ లైవ్ కూడా పెడుతున్నాను వాచ్ అవర్స్ ఇంక్రీజ్ అవ్వడానికి. సో అవి కూడా అంతంత మాత్రమే, అది కూడా వర్కౌట్ అవ్వట్లేదు. ఇవి కాకుండా ఇంకా ఏమైనా ఐడియాస్ ఉన్నట్లయితే ప్లీజ్ కామెంట్ చేయండి. ఛానల్ స్టార్ట్ చేసినప్పుడు అందరూ వెటకారంగా ఏవేవో అన్నారు. వాళ్ళకి నా సక్సెస్తో ఆన్సర్ చెప్పాలని అనుకుంటున్నాను. యాక్చువల్గా టీచింగ్ అనేది నా ప్యాషన్ అండి. యూట్యూబ్లో సక్సెస్ అవ్వటం నా డిజైర్. నేను యూట్యూబ్లో సక్సెస్ అయ్యి ఒక పేమెంట్ అయినా తీసుకోవాలనేది నాకు చాలా కోరిక అండి. దానికోసం మీ సపోర్ట్ చాలా అవసరం. So please support my channel అండి. ఇప్పటి వరకు ఛానల్ని సపోర్ట్ చేస్తున్న వారు అందరికీ చాలా thanks అండి. ఇంక ముందు చేస్తారు అని అని కూడా అనుకుంటున్నాను. దీనికోసం ఎంతైనా హార్డ్ వర్క్ చేయాలని డిసైడ్ అయిపోయాను. స్కూల్ వర్క్ని దీన్ని మేనేజ్ చేస్తూ ఈ వీడియోస్ అన్నీ చేయటం అనేది చాలా కష్టం. అయినా సరే కష్టాన్ని కూడా నేను ఇష్టంగా చేయాలని డిసైడ్ అయ్యాను. కానీ ఈ జర్నీలో మీ సపోర్ట్ నాకు చాలా అవసరం అండి. Please support me. ఇంకా సపోర్ట్ చేసిన వాళ్ళకి, చేయబోతున్న వాళ్ళందరికీ అందరికీ ముందుగానే చాలా thanks అని చెప్తున్నానండి. వాళ్ళకి నా వీడియోస్ మీ అందరికీ నచ్చుతాయని అనుకుంటున్నాను. ప్లీజ్ ఈ వీడియోస్ కనుక నచ్చినట్లయితే మీరందరూ కూడాను subscribe చేసుకోండి. ఇంకా ముందు ముందు మంచి వీడియోస్ చేయటానికి మీ సలహాలు సూచనలు ఉండా కానీ నాకు కామెంట్ చేయండి. కంపల్సరీగా వాటిని నేను ఫాలోఅప్ చేస్తాను. సో ఇది నేను ఈ వీడియోలో చెప్పాలనుకున్నదండి. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే కంపల్సరీగా subscribe చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా మీ అమూల్యమైన కామెంట్స్ని కూడాను పంపిస్తారని ఆశిస్తున్నాను. Thank you, thank you very much. Thank you one and all. Bye.